నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. స్కూల్లో టీచర్ అంటే ఏం చేయాలా? పోరగాళ్ళకు చదువు చెప్పాలా? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అమ్మ బిడ్డను కంటే ఆ బిడ్డ సమాజానికి ఉపయోగపడుతూ ఒక యువ కెరటంలాగా మారాలంటే అవి టీచర్ల చేతుల్లో ఉంటాయి. కానీ కొంతమంది టీచర్లు ఎంత దాష్టికాన్ని కొడగడుగుతుండంటే, నీ మాటల్లో కాదు, ముందు వీడియో చూపిస్తా, అది స్క్రీన్ మీద ప్లే చేయలేను ఎందుకంటే ఇది ఒక ఛానల్కి సంబంధించింది కాబట్టి చూపించి వినిపిస్తా వినండి. ఈ నాకు కనబడితే చెప్పులతో తన్ని అదే చెప్పుల దండేసి ఊరూరా ఊరేగించి వీడితో ప్రతి హిందూ దేవుడి గుడి ముందు సాష్టాంగ నమస్కారం చేపిస్తా. ఎందుకు అనేది తెలవాలి కదా, తెలవాలంటే ఈ వీడియో వినండి.
ना, आपका नाम क्या है? सृष्टि। कौन क्लास में पढ़ते हो आप? कौन टीचर है आपके? नाम बताओ सर का। तड़वी सर। क्या नाम है सर का? नाम क्या है? जब्बू अहमद तड़वी। है ना? तड़वी सर आपका टीचर है। तो अभी ये आपको क्या करवाते स्कूल के अंदर? नमाज पढ़ाते। कैसे पढ़ाते नमाज बताओ, पढ़ती कैसे पढ़ाते? कैसा करवाते? और क्या करवाते? ऐसा करवाते।
और सूर्य नमस्कार बनाते ऐसे ऐसे।
फिर नमाज पढ़ाते पहले, फिर वापस लोग करवाते है ना? सूर्य नमस्कार के आड़ में नमाज पढ़ाई जा रही स्कूल के बच्चों को। कौन सी क्लास में बेटा आप? पांचवी क्लास में। ठीक है, बंद करो।
చూసింది కదా,
ना, आपका नाम क्या है?
వీడో ముస్లిం టీచర్ నమాజ్ చేయాలని హిందూ పోరగాళ్ళకు చెప్తాడు. ఇదంతా Madhya Pradesh లోని బుర్హాన్పూర్లో జరిగింది. ఇక ఆడి పేరు ఏంటంటే Jabbar Ahmed Tadvi. గిడు స్కూల్లో నమాజ్ చేయించడంతో సరిపోలే పోరగాళ్లతో, ఇంట్లో కూడా పోయి నమాజ్ ఎట్లా చేయాలనేది నేర్పిస్తాడు. వీడో టీచరు అహ్మద్ గాడు. గీ పోరగాళ్ళు ఇంటికి పోయి గట్ల ప్రవర్తిస్తుంటే అర్థం కాలే పోరగాళ్ళ తల్లిదండ్రులకు. ఎమ్మటే ఏం జరుగుతుందనేది తెలుసుకొని స్కూల్కి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేసిండ్రు. టీచర్ అహ్మద్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిండ్రు. వీళ్ళతో Hindu Jagran Manch వీళ్ళకి అండగా నిలబడ్డది. ఎమ్మటే దీనికి సంబంధించి వీడియోతో సహా ప్రూఫ్లు చూపించేసరికి దర్యాప్తు చేయడానికి జిల్లా కలెక్టర్ ఆదేశించింది. ఇప్పుడు చెప్పండి, నేను చాలా క్లియర్గా చెప్తా, ఎవరి మతాన్ని వాళ్ళు రెస్పెక్ట్ చేయండి, ఆచరించండి, లేకపోతే రోజు పూజలు చేసుకోండి, లేదా నమాజులు చేసుకోండి, ప్రార్థనలు చేసుకోండి, తప్పు కాదు. కానీ పరాయి మతాల దాంట్లో ఏలు పెట్టి ఇక ఆ ధర్మమే తప్పన్నట్టు మాట్లాడుతూ, అయ్యో మీరు సూర్య నమస్కారాలు చేయకండి, నమాజ్ చేయండి, ఎట్ట కూర్చోవాలి ఎట్లా లేవాలని చెప్తే చెప్పుల దండేసి అరగుండు కొట్టి గాడిద మీద ఊరేగించి ప్రతి గుడి ముందు సాష్టాంగ నమస్కారం చేయించాలా వద్దా? నేనేమన్నా తప్పు మాట్లాడినా?
ఇడు టీచరా? ఛీ, ఆ పదానికే పెద్ద కలంకం. సిగ్గనిపిస్తుంది ఇలాంటి వాళ్ళ గురించి టీచర్ అని చదవాలంటే. పక్కన అహ్మద్ లాంటి వాడి గురించి, Jabbar Ahmed Tadvi. ఎవడు చెప్పిండ్రా నీకు పోరగాళ్లకు మతం గురించి బోధించమని? ఎవడు చెప్పిండు? గందుకోసమే టీచర్ అయినవా? అందుకోసమే వ్యవస్థలో దూరినవా? పోరగాళ్ళని చిన్నప్పటి నుంచి మైండ్ వాష్ చేసేసి హిందూ ధర్మం మీద ద్వేషాలు చేసి ఇస్లాంగా మార్చడానికి నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారా? నాకు రెస్పెక్ట్ చేసి మాట్లాడాలనిపించట్లే, కోపం వస్తుందేమో చాలా మందికి. నువ్వు జర్నలిస్ట్వి కదే నీ మాటలనేది. గింత నీచంగా ఒక్కొక్కడు తయారవుతుంటే వాళ్ళని ఎట్లా రెస్పెక్ట్ చేయాలనిపిస్తుంది? ఎట్లా మీరు అని సంబోధించాలనిపిస్తుంది? నిజంగా ఇలాంటి సిగ్గు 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 లేని వాళ్ళంతా, Jabbar Ahmed Tadvi లాంటి ఒక నియతి లేని వాళ్ళంతా ఉపాధ్యాయ వృత్తిలోకి చొరబట్టం మన దౌర్భాగ్యం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. కాబట్టి మీ పోరగాళ్ళను పంపించే స్కూల్స్ ఏంది, వాళ్ళకి చదువు చెప్పే టీచర్లు ఎవరు, వాళ్ళకి ఏం చెప్తారు అనేది జర గమనించండి. లేకపోతే 4 రోజులైనాక మీ ఇంట్లో మీరు నమ్మే ధర్మాన్ని బయటేసి మీరు కూడా నమాజ్ చేయాలని, లేకపోతే మిమ్మల్ని అయినా ఏం చేయడానికి ఆలోచించకుండా తెగువ చూపేలాగా తయారైతే గప్పుడు అయ్యో అని గుండెలు వాదుకుంటే కంటే ముందు జాగ్రత్త పట్టమే మంచిది. ఇంతకంటే నేనేం చెప్పా, మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice Political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. నిజాలను నిర్భయంగా చెప్పడానికి మా వెనక పెద్ద సైన్యం ఉందనే ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీకు చేతనైనంత సహాయాన్ని అందించండి. మీరు చేసే ప్రతి సహాయం కూడా R voice ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీరు మాత్రమే ఈ ఛానల్ని వెనకుండి నడిపిస్తున్నారు. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.